Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఒక సంచలనమైనటువంటి కామెంట్ చేశారు. ఏంటి ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక రేవంత్ రెడ్డి గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అంటే కృష్ణుడే భగవద్గీతలో బోధనానుసారం చెరువులను కాపాడాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలిపారు. అధర్మం ఓడాలంటే యుద్ధం తప్పదన్న కృష్ణుడి మాటలు తనకు స్ఫూర్తి అనేది కూడా చెప్పుకొచ్చారు. హరే కృష్ణ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి అనంత శేష స్థాపన ఉత్సవంలో పాల్గొన్న ఆయన ఈ విధంగా మాట్లాడుకుంటూ వచ్చారు. అయితే చెరువులను చెరపట్టిన వాళ్ళ నుంచి కూడా విముక్తి చేయాలనుకుంటున్నాం, ఎంత ఒత్తిడి ఉన్నా వెనక్కి తగ్గకుండా అక్రమ నిర్మాణాలను కూడా కూలగొడుతున్నాం, చెరువులు ఆక్రమించినటువంటి వారిని కూడా మేము ఇక వాళ్ళ భరతం కూడా పడతామంటూ కూడా చెప్పుకొచ్చారు. ప్రకృతి సంపదను విధ్వంసం చేసి ప్రకృతి మన మీద కక్ష కడుతుంది, ప్రకృతిని కనుక మనం విధ్వంసం చేస్తే అక్రమ నిర్మాణాలు చేసినటువంటి వ్యక్తులు ప్రభుత్వానికి అంటే ప్రభుత్వాన్ని ప్రభావితం చేసే స్థాయిలో ఉండవచ్చు, కానీ ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు అక్రమ నిర్మాణాలు చేసినా కూల్చివేస్తాం. కొందరు శ్రీమంతులు విలాసాల కోసం చెరువుల్లో ఫామ్ హౌస్లు నిర్మించారు, వాటి నుంచి వచ్చే డ్రైనేజీ నీరు కూడా చెరువుల్లో కలుస్తున్నాయి. చెరువులు మన జీవనాధారం, సంస్కృతి, హైదరాబాద్ను రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందంటూ కూడా రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పుకొచ్చారు. అయితే ఈ కామెంట్స్ ఎవరిని ఉద్దేశించి చేశారు? ఈ కామెంట్స్ వల్ల కూడా ఒక్కసారిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చెరువుల్లో కబ్జాలు చేసి ఏదైనా ఫామ్ హౌస్లు, స్కూల్స్, కాలేజీలు, ఇల్లులు అయితే కట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా కొంత దడ అయితే మొదలైందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏం జరుగుతుంది, ఇక ఎన్ని కట్టడాలను కూడా కూల్చివేస్తారనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.